దాదాపు 23 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మార్చింది ఇటీవల జరిగిన National Eligibility cum Entrance Test కుంభకోణం, NEET neat. Neat అనేది పేద విద్యార్థులకు అనుకూలమైన పరీక్ష కాదని ప్రాంతీయ పార్టీ అయిన డిఎంకే పలు సంవత్సరాలుగా విమర్శిస్తుంది. అది కాక వైద్య విధానాన్ని తన గుత్తాధిపత్యంలో పెట్టుకోవాలనే కేంద్ర ప్రభుత్వపు ఆలోచనే ఫెడరల్ పాలసీస్కి విరుద్ధంగా ఇలా చేయడం జరిగిందని కూడా మరో అపవాదు. ఇంకా నీట్ తుఫాను తాకిడి తగ్గక ముందే అసిస్టెంట్ ప్రొఫెసర్స్ రిక్రూట్మెంట్కి సంబంధించి యూజీసీ నెట్ 2024 పరీక్షను కూడా రద్దు చేసినట్లు ప్రభుత్వం తెలియజేసింది. ఇదేదో ఈ 2-3 పరీక్షల గురించే అని మనం అనుకుంటే అది పొరపాటు. చాలా వరకు ఇలాంటి కుంభకోణాలు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో మొదట కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా మధ్యప్రదేశ్లో జరిగిన వ్యాపం, వ్యవసాయిక్ పరీక్షా మండల్ 2008లో అంతవరకు కేవలం విద్యాశాలల్లో అడ్మిషన్స్ కోసం మాత్రమే ఉన్న పరీక్షలను రిక్రూట్మెంట్ కూడా చేర్చడం వల్ల వ్యాపం పరిధి మరింత విస్తృతపడింది. వ్యాపంలో కుంభకోణం ఎప్పుడైతే బయటపడిందో ఆ భాగోతాన్ని గురించి నాటి రాష్ట్ర ముఖ్యమంత్రి శివరాజ్ చౌహాన్ ఒక ఎంక్వైరీ కమిటీ వేశారు. దాదాపు 2000 మందిని అరెస్ట్ చేశారు. 354 మంది మీద కేసులు పెట్టారు. దానికి సంబంధించి 55 మంది అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించారు. చివరికి సిబిఐ దర్యాప్తులో ఒక 11 మందికి శిక్ష పడినా వ్యాపం దర్యాప్తు బహుశా కూలంకుషంగా జరగలేదని ఎక్కడో ఒక అసంతృప్తి మిగిలిపోయింది. కేవలం విద్యా విధానమే కాదు, ఒక ప్రజాస్వామ్యంలో పత్రికా స్వాతంత్రం చాలా ప్రధానం. భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న ఈ 10 ఏళ్లలో దాదాపు 20 మంది జర్నలిస్టులు హత్యకు గురయ్యారు. ఒక్క 2023లోనే 226 మంది జర్నలిస్టులను టార్గెట్ చేసి వాళ్ళని హింసించిన ఉదాంతాలు మనకు తెలుసు. అందులో అదే సంవత్సరం ఒక 2023లోనే 5 మంది జర్నలిస్టులు హత్యకు గురయ్యారు. అది కాక ఇటీవలే చైనా నుంచి ఫండ్స్ తీసుకున్నారన్న ఓ అభియోగం మీద the news click ఎడిటర్ను అరెస్ట్ చేశారు. మరి పిఎం కేర్ ఫండ్కు చైనా నుంచి విరాళాలు రావచ్చు, కానీ ఒక పేపర్కి మాత్రం రాకూడదా? అది కూడా ఇంతవరకు ఏది తెలియలేదు. చైనా నుంచి ఆ పత్రికకు విరాళాలు వచ్చినట్లు కూడా ఏవి ఆధారాలు దొరకలేవు. ఇలా పత్రికా విలేకరులను హింసించడం ఈ పార్టీకి ఒక సర్వసాధారణమైన విషయం అయిపోయింది. హత్రాస్లో రేప్ కేసు గురించి ఆచూకీ చేయడానికి వెళ్తున్న ఒక కేరళకు సంబంధించిన జర్నలిస్టును అరెస్ట్ చేసి దాదాపు సంవత్సరం పాటు బెయిలు రాకుండా ఆపిన ప్రభుత్వం ఇది. ఓకే, పత్రికా స్వాతంత్రం, విద్య ఇవి రెండు వదిలేస్తే వాణిజ్యంలో ఏం జరిగింది? Even commercial and industrial scenario ఏంటి? జీవీకే గుణదల వెంకటకృష్ణారెడ్డి గారి ముంబై జీవీకే ఎయిర్పోర్టును దాదాపు కార్పొరేట్ కబ్జాలాగా అదాని ఎలా లాగేసుకున్నాడో అందరికీ తెలుసు. అది కాక ఎటువంటి అనుభవము అర్హత లేని అదానికి 6 ఎయిర్పోర్ట్లు ఒకేసారి కట్టబెట్టడం సముచితం కాదని, అది ఒకే వ్యక్తికి ఒకే కంపెనీకి 6 ఎయిర్పోర్ట్లు ఇవ్వడం కూడా సబబు కాదని నీతి ఆయోగ్ అభ్యంతరం తెలిపినా కూడా ఒక్క అదానికే 6 ఎయిర్పోర్ట్లు కట్టబెట్టిన ప్రభుత్వం ఇది. అది కాక అనిల్ అంబానీ, సుభాష్ చంద్ర గోయల్ లాంటి ఇండస్ట్రియలిస్ట్కు వాళ్ళ ఇన్సాల్వెన్సీ పిటిషన్ కానీ లేదా మర్జల్ ప్రపోజల్స్లో కానీ ప్రభుత్వము ఎన్ని రకాల సహాయం చేయాలో అన్ని రకాల ప్రయత్నించింది. ముఖ్యంగా ఇటీవల జీని తనతో మర్జ్ చేసుకోమని సోనీపై ఒత్తిడి తెచ్చినట్టు కార్పొరేట్ రంగాల్లో గుసగుసలు వినపడుతూ ఉంటాయి. కానీ అయోధ్యలో రాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజున సోనీ ఈ మర్జర్ను కాదంటూ ఒక ప్రకటన విడుదల చేసింది. ఇంతేకాదు, ప్రభుత్వ విధానాల్లో ఒక ప్రధాన మంచి వాణిజ్య ప్రకటనలో ఎప్పుడూ పాల్గొనరాదని ఉన్న నిబంధన ఉన్నప్పటికీ దాన్ని ఖాతరు చేయక పేటీఎం విజయశేఖర్ శర్మ, రిలయన్స్ ముఖేష్ అంబానీ గారితో ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్స్తో అన్ని పత్రికల్లో వచ్చిన ప్రధానమంత్రి గారు ఆ నిబంధనల గురించి ఎప్పుడూ పట్టించుకున్నట్లు లేదు. తర్వాత అందరూ ఇది తప్పని చెప్పి గోల చేస్తే అప్పుడు ఆ రెండు కంపెనీలకు జుల్మానా విధించారు. ఎంతో తెలుసా? 500 రూపాయలు.
ఇది మన దేశంలో జరిగే industrial policy. Ease of business అందరికీ కాదు, అదాని లాంటి వాళ్ళకి కావచ్చు బహుశా. అది వదిలేస్తే ఇక రైల్వే యాక్సిడెంట్స్. ఇటీవల ఒకే ఒక్క బస్సు యాక్సిడెంట్ జరిగితే నీలం సంజీవరెడ్డి గారు ఆ రోజుల్లో రాజీనామా ఇచ్చారు. ఒక్క రైలు యాక్సిడెంట్తో లాల్ బహదూర్ శాస్త్రి తన పదవిని వదులుకున్నారు. ఒకే ఒక్క రైలు దుర్ఘటనతో మమతా బెనర్జీ తన మంత్రి పదవికి తిలోదకాలిచ్చారు. మరి ఇన్ని రైలు దుర్ఘటనలు జరుగుతున్నా కూడా ఇప్పటి రైలు మంత్రి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇప్పటి రైలు మంత్రి తన పదవిని వదులుకోవడానికి బహుశా సిద్ధంగా లేడు. అంతేకాదు, ఎందుకు దుర్ఘటన జరిగిందన్న దర్యాప్తులో ఇదమిద్దంగా ఏది పూర్తిగా ఎప్పుడూ తెలియపరచరు. ఇటీవలే వెస్ట్ బెంగాల్లో జరిగిన దాంట్లో కూడా ఒకరోజేమో సిగ్నల్ ఫాల్ట్ అంటారు, ఇంకో రోజేమో లోకోమోటివ్ గార్డ్ ప్రాబ్లం అంటారు. మరి ఏది నిజం? సిగ్నల్ ఇన్ని రోజులుగా పనిచేయకపోతే అధికారులకు ఎవరికీ తెలుపకపోవడం కూడా తప్పే కదా. అంటే ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, వారి అధికారులు ఎలా ప్రవర్తిస్తారో వారి కింది వాళ్ళు కూడా అదే విధానం, అదే రకంగా, అదే రకమైన అలసత్వం, అదే రకమైన నిర్లక్ష్యత, అది అలా ఒక్కొక్కరి నుంచి కింది వరకు ప్రవహిస్తుంది. This is called apathy, negligence, utter indifference to the safety of people. మరి ఒక ప్రజాస్వామ్య ప్రగతిని ఈ రకంగా మనం అంచనా వేయడం మొదలు పెడితే మన దేశం ఎటువైపు వెళ్తోంది? ఏం సాధించనుంది? ఏ దేశ చరిత్ర చూచినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం అవినీతి పరాయణత్వం అని మహాకవి మాటలు మనం చేంజ్ చేసుకోవాలా? ఏమో, ప్రజలే నిర్ణయించాలి.